Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ కలకడ మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయని. ఈ రోజు ధర చూసుకుంటే నిన్నటి మీద ఇంకా పెరిగింది. ఓన్లీ ఇక్కడ కలకడ మార్కెట్లోనే ధర అనేది రోజు రోజుకి పెరుగుకుంటూ వస్తుంది. ఇక్కడ నుంచి కలకడ నుంచి చెన్నైకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవ్వటం వల్ల కొంచెం ధరలు అనేది పెరుగుతున్నాయి. చెన్నై మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది రోజు రోజుకి, అందువల్లే కలకడ మార్కెట్లో కూడా ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఈ తారు రకం క్వాలిటీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees దాకా కొనుగోలు చేస్తున్నారు తారు రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. One fifty rupees to two hundred twenty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కలకడ మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ.